Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, అమావాస్య రోజుకి నీ కోరికలన్నీ తీరుతాయి. విను, ఆనంద కన్నీరు కారుస్తావు. ఈ సాయికి ధన్యవాదాలు చెప్పుకుంటావు. నిర్లక్ష్యం చేయకుండా, ఎంతలే అనుకోకుండా నీ సాయి తండ్రి మాటలు విను. బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ జీవితంలో కూడా కష్టాలున్నాయి. అంత మాత్రానికే నువ్వు ఇంతలా బాధపడాలా చెప్పు? ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఏదొచ్చినా ధైర్యంగా తట్టుకొని నిలబడేవారే తప్పక జీవితంలో గెలుస్తారు. ఇది జీవితంలో అయినా పనిచేస్తుంది, అలాగే పనిచేసే స్థలాలలో అయినా సరే, బంధువుల దగ్గర అయినా సరే, ఎక్కడైనా సరే ఇదే నువ్వు గుర్తుంచుకోవాలి, ధైర్యంగా ఉండటం. ఈ లోకంలో ఎలాంటి వారైనా సరే వారి నుంచి తప్పించుకునేది, అలా మార్చుకునే పక్వం ఉన్నవారే దిగులు నుంచి తప్పించుకుంటారు. ఏం జరిగినా నిజాయితీగానే ఉంటాను అనేవారికి మాత్రం చిక్కులు కష్టాలు అనుభవిస్తారు, చెడ్డ పేరు తీసుకుంటారు. నీకు ఒక విషయం తెలుసా? కష్టాలను అనుభవిస్తున్నావు ఇప్పుడు నువ్వు. 1000 కష్టాలు వచ్చినా, 1000 సమస్యలు వచ్చినా అస్సలు బెంబేలెత్తిపోకుండా ధైర్యంగా నిలబడాలి. మనోధైర్యం ఉన్నవారే జీవితంలో గెలిచి చూపిస్తారు. నిజాయితీగా ఉన్నవారికే చిక్కులు కష్టాలు అన్నాను కదా, కానీ ఆ చిక్కులు దాటిన తర్వాత వాళ్ళకే గెలుపు, సంతోషం కూడా ఉంటుంది. నిజాయితీగా లేనివారు ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి తప్పకుండా దుఃఖపడతారు. ఇది అక్షర సత్యం. కానీ మనోధైర్యంతో ఉండి వాటిని జయించగలిగేవారే నిజమైన జీవితంలో విజేత. నీ జీవితంలో కూడా నువ్వు గెలిచి చూపించు. ఏం జరిగినా ఎదుర్కొనే మనోధైర్యం నీకుంది. అదే నీ అతి పెద్ద ఆస్తి. దానిని మరింత పెంచుకో. నిన్ను మించి ఏం జరుగుతుంది చెప్పమ్మా? అదే నువ్వు తెలుసుకోవాలి. ఇలా నీకు నువ్వే ఆరుదలు చెప్పుకోవాలి. నీకోసం ఎవరో వచ్చి బాధపడుతూ ఉండరు, నీకోసం ఎవరో వచ్చి నీ పనులన్నీ చేస్తూ ఉండరు. నీ జీవితం కదా, నువ్వే చేసుకోవాలమ్మా. నీకు మనశ్శాంతి అప్పుడే దొరుకుతుంది. కష్టపడే ప్రతి సాయి భక్తులు ఇది తప్పక చేయండి. సుఖం తానుగా వస్తుంది. బిడ్డా, జీవితం యొక్క సారాంశం ఏంటో తెలుసా? ఎదురు చూడకుండా జరిగేదే జీవితం యొక్క సారాంశం. ఎదురు చూస్తే ఏం జరగదు, కానీ ఎదురు చూడకుండా ఆశపడకుండా ఎవరో ఉండరులే. అది మానవ సహజం కదా. అలాగే నా బిడ్డమైన నువ్వు కూడా నీకు కావలసిన దానికోసం ఎదురు చూస్తున్నావు, తప్పులేదు. కానీ నువ్వు ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఎదురు చూడడమే తప్పు అంటున్నాను. నీ వంతు నువ్వు కృషి చేయకుండా ఎదురు చూస్తున్నావు అంటేనే తప్పు అంటున్నాను. కాబట్టి ఓడిపోయినా పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, కృషి మాత్రం వదలకు. నీ పట్టుదలే నీ పెట్టుబడి. ఆ పెట్టుబడి అనే పట్టుదల పెట్టినప్పుడు తప్పకుండా నీకు గెలుపనే ఒక పొక్కిషం నీ చేతిలో ఉంటుంది. నీ ఎదుగుదల కోసం ఓటములు అందుకోవటం తప్పులేదు. ఈరోజు ఓడిన వారు రేపు తప్పక గెలుస్తారు అన్న నిజం నీకు తెలుసా? కానీ ఈరోజు గెలిచిన వారు రేపు గెలుస్తారా చెప్పు? గెలవకపోవచ్చు. కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారడమే బుద్ధిశాలితనం. కాలం తప్పక మారుతుంది, అది అక్షర సత్యం. కాలంతో పాటు నడిస్తే అంతా సంతోషమే, అంతా సులభమే, జీవితమంతా ఆనందమే. మిగతా వారితో మాట్లాడేటప్పుడు అనుకూలంగా ఉండు, అంతేకాని అంతా నేనే కావాలి, అంతా నాకే కావాలి అనుకోవద్దు. అందరూ నా దగ్గరికి రావాలనే వీంపు కూడా వద్దు. మనసులో ఉన్నదంతా బయటకు చూపించకు. అది సంతోషమైనా లేదా బాధ అయినా సరే. నీ సంతోషాన్ని బయటకు చూపించావనుకో, ఇతరులు ఓర్చుకోలేకపోవచ్చు, నీ సంతోషాన్ని దెబ్బతీయవచ్చు. అదే బాధ చూపించావు అనుకో, నీ బాధ చూసి ఇతరులు సంతోషపడచ్చు. రెండూ నీకు వద్దు బిడ్డ. ఏది నువ్వు వెలికి కక్కవద్దు. అంతా నీలోనే ఉంచుకో. ఏదైనా నువ్వే ఎదుర్కోవాలి కాబట్టి నువ్వే చూసుకో. దేనిని చూసి భయపడవద్దు. నువ్వు ఒక చిన్న విషయం చూసి భయపడ్డావనుకో, నిన్ను పడగొట్టడానికి 100 మంది కాచుకొని ఉంటారు. నిన్ను ఎంత ఎత్తులో నుంచి తొయ్యాలో అక్కడి నుంచి తోస్తారు. మంచిగా ఉంటూనే నీ వెనక గోతులు తీస్తారు. అలాంటి మనుషుల మధ్య బతుకుతూ ఉన్నావు, జాగ్రత్త. ఎక్కువగా ఎవరి మీద అభిమానం చూపకు. హృదయాన్ని ఆయుధంతో గెలవలేరు, ప్రేమ అభిమానంతో మాత్రమే గెలవాలి. కాబట్టి ప్రతి విషయంలో నిదానంగా ఉండు, ఓపికగా మాట్లాడు. చిరునవ్వు మాత్రం అస్సలు తగ్గనివ్వద్దు. అవతల వారు ఎలా అయినా ఉండని, కానీ నువ్వు నీ బాబా చెప్పినట్లే ఉండు. ముందుగా మాట్లాడకు, ఎక్కువగా మాట్లాడకు, మౌనాన్ని పాటించు. మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. ఏదైనా సరే చూసుకుందాంలో అని ధైర్యంగా ఉండు. ఏనుగునైనా సరే నూలు దారంతో కట్టవచ్చు, కానీ నీ మనసును నువ్వు అదుపులో కట్టుకోవాలి. నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే మిగతా వారిని గమనిస్తూ ఉండాలి. బాబా మాటలు చెప్పిందంతా విన్నావు కదా. మనుషుల జీవితం ఎంతో గొప్పదమ్మా. అలాంటి మానవ జీవితాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ జీవించు. చిక్కులు వచ్చినా సరే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని నేర్చుకో. నీ జీవితంలో ఏదైనా సరే ఎంత పెద్ద ఇరకాటంలో పడ్డా సరే కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. మంచి ముగింపు పరిష్కారం నీకే దొరుకుతుంది.
నీ గొంతు నులిమే వరకు సమస్యలు వచ్చినా ఆవేశం మాత్రం ఆవేశపడవద్దు. ఆవేశపడి నిర్ణయం తీసుకోవద్దు. దీని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించి నిర్ణయం తీసుకో. అపనమ్మకంలో కూడా ఉండవద్దు బిడ్డ. ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని నువ్వు పోరాడి గెలవగలవు. ఆ నమ్మకాన్ని పెంచుకో. మంచి మాత్రమే అనుకో, మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేకంగా ఆలోచించవద్దు. ఇక జీవితంలో ఎవరిని పెట్టాలి, ఎవరిని పక్కన పెట్టాలి అనుకోకు. ఎవరు ఏం చేసినా వాళ్ళతో పోరాడు, వారిని ఎదుర్కొను. నా మీద పూర్తి నమ్మకం ఉంది కదా, ఏదైనా చెయ్యి బిడ్డ. ఏదైనా అయోమయంలో పడ్డప్పుడు నా దగ్గర చెప్పుకో, బాబా దీనికి నువ్వే నాకు అండగా ఉండాలి అని. తప్పకుండా నీకు కావాల్సిన పరిష్కారం, నీకు సాయం, ధైర్యం అన్నీ అందిస్తాను. నా బిడ్డవైన నువ్వు ఏదైనా చెయ్యాలి అని ఆతృతగా ఉన్నావు. నీ బాబాని నమ్మావు కదా, నీకున్న కొన్ని కష్టాలు అతి త్వరలో తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతులు కూడా వర్షం వచ్చిందని సంతోషించే లోపల ఎక్కువ వర్షం వచ్చి పంట నష్టం జరిగితే ఎంత బాధపడతారు. అలాగే నీ కోరిక తీరేలోపు ఏదో ఒక కారణం చేత ఆ ఆశ నెరవేరకపోతే నీ మనసు కూడా ఎంత బాధపడుతుందో నాకు తెలుసమ్మా. ఇంతవరకు నువ్వు నీకు ప్రతి విషయం అనుకూలంగా రావాలని ఆశపడ్డావు. నువ్వు కష్ట నష్టాలను అనుభవించావు. కానీ ఇప్పుడు అలాంటి అవసరం ఏమీ లేదు. ఎందుకో తెలుసా? నీకు అనుకూలమైన కాలం వచ్చింది. అతి త్వరలో నీకు అంత అనుకూలంగా మారుతుంది. ఎప్పటి వరకు ఎందుకు, రాబోయే అమావాస్యకి నీకు మంచి జరుగుతుంది. మంచి శుభవార్త నీకు అందుతుంది. నీవు ఎదురు చూస్తున్న చిరకాల కోరిక నెరవేరుతుంది. అందుకైన శుభవార్త నీ చెవిన పడుతుంది. ధైర్యంగా ఉండు. ఏదైనా సరే నీ బాబాని నమ్ముకున్నప్పుడు చేయకుండా ఉండను. నీ సాయి చెయ్యి నీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. నన్ను తాకాలి అనుకునే అనుమతి నేను నన్ను అనుమతి కోరనవసరం లేదు. ఈ సాయిని తలుచుకున్న వెంటనే నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి రాబోయే మంచి కాలం నీకు ఏర్పడుతుంది. కానీ నువ్వు పెంచుకోవాల్సింది నమ్మకం ఒక్కటే. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. ఏం పోసుకుంటా?